మన కోసం, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం ఉత్తర్వులు, రాష్ట్రపతి ఉత్తర్వులు ఇస్తేనే, అంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇస్తేనే ప్రమాణ స్వీకారం చెప్పిన మహానాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అది ఇచ్చిన తర్వాతే మనకి ఏదైతే తెలంగాణలో 7 మండలాలు కలిసిన తర్వాతనే మరి ప్రమాణ స్వీకారం చేశారు. అది కమిట్మెంటు. ఇంకొక ఒకే ఒక విషయం, మనందరికీ పిల్లలు ఉన్నారు. పిల్లల కోసం ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తాం, మినిస్టర్ దగ్గరికి వెళ్తాం, జిఎంఆర్ దగ్గరికి వెళ్తాం ఉత్తరం కోసం. అలాంటిది మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది ఒకే ఒక అబ్బాయి. కానీ మన కోసం ఎక్కడో అమెరికాలో న్యూఢిల్లీలో ఫైల్స్ పట్టుకొని వెళ్ళి ఎక్కి దిగి ఎక్కి దిగి మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీల్ని ఈరోజు మరి తెచ్చి హైదరాబాద్లో 2000 మందితో ప్రారంభించిన హైటెక్ సిటీ 40 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఈరోజు తెలంగాణ ధనిక రాష్ట్రం అయ్యిందంటే దానికి కారణం ఎవరు? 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 ఈరోజు ఒక విజన్, ఒక ముందు ముందు చూపు ఈ దేశంలోనే ఉన్న రాజకీయవేత్తలు, ప్రజాస్వామ్యవాది, మార్గదర్శులు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే 53 రోజులు మనం అందరం కూడా ఇబ్బంది పడ్డాం, ధర్నాలు చేసాం. కానీ ఒకటి తెలిసింది మనకి, మన నాయకుడు కీర్తి ప్రపంచంలో 80 దేశాల్లో చంద్రబాబు నాయుడు కోసం మద్దతు దొరికింది. నాయుడు గారు అంటే ఎంత కృషి చేశారో, రోజుకి 18 గంటలు మన కోసం కష్టపడి ఆ కష్టం యొక్క కీర్తి ఆ రోజు చూసాం మనం. అలాంటి నాయకుడు మన నాయకుడు. ఈరోజు ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏం తమ్ముళ్ళు, ఉత్తరాంధ్ర మీ ఉత్సాహం చూస్తున్నా. ఉత్తరాంధ్రలో స్పందన ఉవ్వెత్తున ఎగిసి పడతా ఉంది. వైసీపీపై విశాఖ విరుచుకు పడతా ఉంది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కూటమి విజయానికి విజయనగరం జయకేతనం చూపిస్తా ఉంది. వచ్చే కురుక్షేత్రంలో సిద్ధపడడానికి మా ఎక్కువలు సింహాలు గర్జిస్తున్నాయి.
నాకు పూర్తి నమ్మకం ఉంది. ఉత్తరాంధ్రలో 35 సీట్లున్నాయి. 35 సీట్లు కూడా డంకా కొట్టి ఎన్డీఏ గెలుస్తున్నాం. గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది మీ పట్టుదల. ఏం తమ్ముళ్ళు, మీరు ఏటి చూసినా రాజ్యంలో జనమే జనం, సముద్రాన్ని మించిపోయిన జన సముద్రం. ఇది చూసిన తర్వాత నాకు ఏమాత్రం అనుమానం లేదు. నేను ఒకటే ఈ యొక్క రాజాం సభలో ఒక సవాలు విసురుతున్నా జగన్మోహన్ రెడ్డికి, వైసీపీకి. జగన్మోహన్ రెడ్డి, నీకు వచ్చేది కూలీ జనం, మాకు వచ్చేది స్వచ్ఛందంగా వస్తున్నారు. ఒక్కొక్క మీటింగ్కి 20 కోట్లు ఖర్చు పెడుతున్నారు, కొన్ని వేల బస్సులు పెడుతున్నారు, బిర్యానీ పాకెట్ ఇస్తున్నారు, క్వార్టర్ బాటిల్ లేకపోతే హాఫ్ బాటిల్ ఇచ్చేసి ప్రజలు తీసుకొస్తే వచ్చిన వాళ్ళు మీటింగ్లో లేరు, ఎక్కడికక్కడ తాగేసి పడుకుంటున్నారు, బస్సుల్లో పేకాట ఆడుకుంటున్నారు. మీలో ఇక్కడ చూస్తే కమిట్మెంట్ ఉండే ప్రజలు ఎక్కడున్నారు? ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని మీలో తపన కనపడుస్తుంది, అవునా కాదా అని అడుగుతున్నా. నేను ఒకే విషయం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి, జగన్ కూడా లేదు, జగన్ రెడ్డి పేరు మార్చుకుందాం ఈ రాజ్యం నుంచి. జగన్ రెడ్డి చెప్తున్నాడు ఇప్పుడు. ఆయన మాట్లాడేదానికి చేసేదానికి సంబంధమే ఉండదు. అబద్ధాలు అద్భుతంగా చెప్తాడు, నమ్మించేదానికి చాలా బ్రహ్మాండంగా చెప్తాడు. మీరున్నారో గోతులో పడినట్టే. ఏం చదివాడో నాకు తెలియదు కానీ అబద్ధాల్లో మాత్రం పిహెచ్డి ఈజీగా ఇవ్వచ్చు మనం. అన్ని అబద్ధాలు చెప్పే నాయకుడు. నేను అడుగుతున్నా, ఏ ప్రాంతమైనా బాగుపడాలంటే నీళ్లు కావాలి, అవునా కాదా అని అడుగుతున్నా. నీళ్లు కావాలి. అదే సమయంలో మన పిల్లలకు బాగా చదివించి ఉద్యోగాలు కావాలి, అవునా కాదా అని అడుగుతున్నా. ఉద్యోగాలు రావాలంటే రోడ్లు వేయాలి, కరెంట్ ఉండాలి, మౌలిక సదుపాయాలు ఉండాలి. నేను అడుగుతున్నా, ఈ ఉత్తరాంధ్రలో ఇదే పాలకొండ రోడ్డు ఎంతమంది చనిపోయారు తమ్ముళ్ళు ఈ రోడ్లు? ఎంతమందికి నడుములు ఇరిగిపోయినాయి, కాళ్ళు ఇరిగిపోయినాయి? సమాధానం చెప్తారా వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు అని అడుగుతున్నా. ధైర్యం.